బ్రేకింగ్ న్యూస్ తెలంగాణలో పార్టీ మారిన ఎమ్మెల్యేల విచారణకు సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తున్నాము. సుప్రీంకోర్టు ఆదేశాల తర్వాత ఈ విచారణ వేగవంతం కాబోతోంది. రేపు ఎల్లుండి నలుగురు పార్టీ మారిన ఎమ్మెల్యేలను విచారణకు పిలిచింది స్పీకర్ కార్యాలయం. రేపు తెల్లం వెంకట్రావు, డాక్టర్ సంజయ్ విచారణకు హాజరు కాబోతున్నారు. ఈ ఇద్దరిని వివేకానంద, జగదీష్ రెడ్డిలకు చెందిన లాయర్లు క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు. ఇక ఎల్లుండి పోచారం శ్రీనివాస్ రెడ్డి, అరికపూడి గాంధీల విచారణ ఉంటుంది. ఈ ఇద్దరిని జగదీష్ రెడ్డి, కల్వకుంట్ల సంజయ్ల లాయర్లు క్రాస్ ఎగ్జామిన్ చేస్తారు. ఫిరాయింపులపై రెండు వారాల్లో చర్యలు తీసుకోవాలని నిన్న సుప్రీంకోర్టు ఆదేశించింది. పార్టీ ఫిరాయించిన ఎమ్మెల్యేలపై స్పీకర్ చర్యలు తీసుకుంటారా లేదంటే మమ్మల్ని యాక్షన్ తీసుకోమంటారా అంటూ సుప్రీంకోర్టు ప్రశ్నించింది. ఈ పరిణామాల క్రమంలో ఇక నుంచి విచారణ వేగవంతం కాబోతున్నట్టు తెలుస్తోంది. మా ప్రతినిధి అశోక్ తో మాట్లాడదాం. అశోక్, సుప్రీంకోర్టు ఇంత సీరియస్ గా రియాక్ట్ అయిన తర్వాత ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణ ఎంత స్పీడప్ కాబోతోంది?
ఖచ్చితంగా స్పీడప్ చేయాల్సిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గతంలోనే ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణకు సంబంధించినటువంటి డేట్స్ ని కూడా స్పీకర్ రిలీజ్ చేయడం జరిగింది. వాళ్ళు రావాలని చెప్పి కోరడం జరిగింది. పదమూడు పద్నాలుగు తారీఖు రోజునే ఇప్పుడున్నటువంటి నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా అటు స్పీకర్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ రోజు ప్రోగ్రామ్ ని వాయిదా చేశారు. నిన్న సుప్రీంకోర్టు తీవ్రమైన వ్యాఖ్యలు చేయడం, అటు స్పీకర్ పైన సీరియస్ అయిన నేపథ్యంలో మరొకసారి విచారణకు రావాల్సిందిగా నైన్టీన్త్ అండ్ ట్వంటీయత్ డేట్స్ కి సంబంధించిన రిలీజ్ చేయడం జరిగింది. సో నలుగురు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణ అయితే పంతొమ్మిది ఇరవై తారీఖు రోజు జరగనుంది. అయితే పంతొమ్మిదో తారీఖు రోజు జరగనున్నటువంటి, ఇరవై తారీఖు జరగనున్నటువంటి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి విచారణ ఇది రెండవ దఫా విచారణగా చూడాల్సిన అవసరం. గతంలోనే ఒకసారి విచారణ అయితే జరిగింది. సో రెండవ దఫా విచారణ కొనసాగుతుంది. అయితే ఈ మొత్తం పది మంది ఎమ్మెల్యేలలో ఎనిమిది మందికి సంబంధించినటువంటి విచారణ మనం మొదటి నుంచి చూస్తున్నాం. మిగిలిన ఇద్దరు సంబంధించినటువంటి అటు కడియం శ్రీహరి కావచ్చు, అలాగే దానం నాగేందర్కి సంబంధించినటువంటి విచారణ ఏ విధంగా ఉండబోతుంది, వాళ్ళు అటెండ్ అవుతారా, వాళ్ళకి సంబంధించినటువంటి స్పీకర్ మరొకసారి నోటీసులు ఇస్తాడా, వాళ్ళు గతంలో గడువు అడిగారు, ఆ గడువు కూడా ముగిసిపోయింది. ఇప్పుడు సుప్రీంకోర్టు కూడా ఒక టైం ఫ్రేమ్ ని పెట్టి ఈ టైం ఫ్రేమ్ లోనే తెలియాలని చేయాలని చెప్పిన నేపథ్యంలో వాళ్ళకి సంబంధించి ఏ విధంగా డెసిషన్ తీసుకోబోతారు, విచారణ ఏ విధంగా ఉండబోతారు మాత్రం ఒక సీరియస్ చర్చ అయితే నడుస్తుందని చెప్పొచ్చు.
రైట్ రైట్ అశోక్.